ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ సెషన్, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. పవర్ లేకపోతే, ఇది లేకపోతే మన జీవితం లేదు.
లేదు.
జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, హఠాత్తుగా కరెంటు పోయింది ప్రపంచం అంతా. నీ జ్ఞానోదయమైన మహర్షి అయినా పిచ్చెక్కుతుంది నీకు.
అంతే.
సో ఇన్నర్ ఎన్లైటన్మెంట్ ఎంత ఎంత ఇంపార్టెంటో బయట ఉన్న ఇల్యూమినేషన్ కూడా అంత important. So out side power గురించి మనకు తెలియని చాలా విషయాలు ఉన్నాయి. సో నాకు సికిందర్ యూట్యూబ్ ద్వారానే పరిచయం. ఇప్పుడు చేస్తున్న వీడియో ఇది ప్రమోషన్ కాదు, లేకపోతే ఇతన్ని నేను ప్రమోట్ చేయడం లేదు, లేదా ప్రోడక్ట్లు అమ్ముకుదొబ్బడం లేదు. Just we are giving some knowledge.
Knowledge, yes.
So ఇంట్లో పవర్ ఉన్న ప్రతి ఒక్కరు కరెంటు బిల్లు కడతారు కదా. సో కరెంటు బిల్లు నువ్వు ఎంత కట్టాలి, ఎట్లా తగ్గించుకోవచ్చు, పవర్ కన్సంప్షన్ వల్ల నీకు ఓవరాల్గా జీవితకాలంలో అంటే ప్రతి నెల కడతనే ఉండాలి బిల్లు. అట్లా నెల నెలకి 50 మిగిలించుకున్నా నీ జీవితకాలంలో నీకు కొన్ని లక్షలు మిగులుతాయి.
చాలా మీరు
సో అటువంటి విషయాల గురించి బ్రీఫ్గా చెప్తాడు. చెప్పు Sikandar, what is your understanding?
ఇప్పుడు మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఎలక్ట్రిసిటీ మీటర్ ఉంటుంది. ఇప్పుడు మీలో ఎంతమంది మీటర్ని మీరు చూసుంటారు అనేది you can check yourself. So ఈ మీటర్ డిస్ప్లేని మీరు జస్ట్ అప్పుడప్పుడు చూడడం వల్ల it can bring lot of change in your usage pattern. ఓకేనా?
తెలుగులోనే చెప్పు ఎక్కువ.
ఓకే అన్న. అయితే ఇప్పుడు దీంట్లో ఈ మీటర్ని ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవ్రీ మూమెంట్ పవర్ యూజ్ చేస్తున్నాం మనం. బట్ పవర్ దాని బట్ దేనికి ఎంత కాలుతుంది, అసలు డైలీ ఎంత మనది, ఇప్పుడు అసలు నెలకొచ్చే బిల్లు ఏ బేసిస్లో వచ్చింది, దాంట్లో ఏమైనా రిడక్షన్కి స్కోప్ ఉందా అని కూడా మనకి ఇన్సైట్ తెలియదు.
ప్రతిదానికి పవరే. అవును. అసలు ఒక మాట మళ్ళీ నేను ఇంటరప్ట్ చేసింది. రీసెంట్గా షాక్, ఎప్పుడు నేను 700 800 కట్టేవాడిని, 1700 వచ్చింది.
అంతే.
అసలు నేను వాడడం వల్ల వచ్చిందా
ఏదైనా మాల్ ఫంక్షన్ అయిందా, మీటర్ రీడింగ్ తప్పు అయిందా, అన్ని మల్టిపుల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి.
అయ్యిందా తెలియదు మనకు, తెలియదు.
సో ఇక్కడ ఒక సింపుల్ ఆస్పెక్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టారిఫ్. ఇప్పుడు మీరు ఎలక్ట్రిసిటీలో ఏ ఛార్జెస్ అప్లై అవుతాయి అనేది మీకు తెలియాలి. ఇప్పుడు మన తెలంగాణ టారిఫ్లో 200 యూనిట్స్ దగ్గర ఒక యూనిట్ ఎక్కువైతే ఆల్మోస్ట్ 200 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. అది ఎంతమందికి తెలుసు? ఒక్క యూనిట్ కూర్చొని మనం ఆ లోవర్ స్లాబ్లో ఉంటే ఒక 200 రూపీస్ మంత్లీ సేవ్ చేసుకోవచ్చు. జస్ట్ సెన్సిబుల్ ఉండాలి. లాస్ట్లో మనం ఫ్యాన్ స్పీడ్ తగ్గించుకున్నా కానీ ఒక యూనిట్ తగ్గుతుంది. అంత సింపుల్ it is. But తెలియాలి.
తెలియాలి.
సో టారిఫ్ అనేది ఒకటి ఐడియా ఉండాలి. నెక్స్ట్ మన ఇంట్లో ఉన్న మీటర్ని రీడ్ చేయడానికి మేము ఏం చేస్తున్నామంటే ఒకటి భారత్ స్మార్ట్ సర్వీసెస్ అనే యాప్ ఫ్రీగా ఉంది. మీరు ఏం చేయాలి, వెళ్ళి మీ Bharat smart services app install చేసుకొని దాంట్లో వెళ్ళి ఒక మీటర్ని ఒక ఫోటో తీసుకుంటే ఆటోమేటిక్గా రీడ్ అవుతుంది.
వీళ్ళైతే చూపించు డెమాన్స్ట్రేషన్.
ఇప్పుడు ఇక్కడ మీటర్
ఇప్పుడు ఒకసారి దగ్గరికి రా ఒక నిమిషం. ఇప్పుడు ఇది యాప్ ఇది. సో వీళ్ళ యాప్ ఇది. ఇంకోటి నేను కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్లో ఇట్లా QR code లాంటిది ఒక చిన్న కెమెరా వస్తుంది. దాంతో నువ్వు ఇట్లా మీటర్ని నువ్వు ఫోటో తీసుకో.
వచ్చిందా?
వస్తుంది, అది ఇంటర్నెట్ ఉంది.
సో ఇప్పుడు ఏం జరుగుతుంది ఇలా చేయడం వల్ల?
ఇప్పుడు మనకు ఒక రీడింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఎక్స్ట్రాక్ట్ కావాలి ఇంటర్నెట్లో ఉండి. ఇప్పుడు 4998 ఉంది కదా, మనం ఏం చేయాలి, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు దాన్ని సేవ్ చేసినాం అనుకోండి. సేవ్ చేయంగానే ఏమవుతుందంటే కొంచెం
భూపాల్ ఫోన్ చేస్తా ఒక్క 3 నిమిషాల్లో.
వచ్చేసింది. సో ఫోటో తీసినా వాల్యూ వచ్చింది, నేను సేవ్ చేసిన. ఇప్పుడు నా రీడింగ్ కొద్దిగా వేరే ఉంది, పాత మీటర్ కాబట్టి ఇట్లా ఉంది. దీంట్లో ఏమవుతుంది, ఇప్పుడు మనం రీడ్ చేసింది ఇక్కడ సేవ్ అయిపోతుంది. ఈరోజు నేను పొద్దున్న ఇప్పుడు ఇంతకుముందు 8 గంటలకు రీడ్ చేసింది. సో మన మీటర్ రీడింగ్ ఏముంది అనేది లాగ్ అయిపోయింది ఒక టైమ్స్ టైం. దీంతో మీకు ఏమొస్తుందంటే ఇక్కడ డాష్ బోర్డ్లో తెలిసిపోతుంది మీ యావరేజ్ యూనిట్స్ ఎంత, మీ డైలీ యావరేజ్ ఎంత, ఈ యావరేజ్ ఇట్లనే కంటిన్యూ అయితే ఈ నెల మీకు ఎన్ని యూనిట్స్ వస్తుంది అనేది ముందే తెలుస్తుంది. సో మీరు వారంలో మీరు మీటర్ని ఒక ఫోటో తీసుకుంటే ఈ నెల ఎంత వస్తుందని ముందే తెలిసిపోతుంది. ఓకే, మీకు ఎక్కువ వస్తుందని డౌట్ ఉంది, ఓకేనా? మీరు ఏ అప్లయన్స్ యూజ్ చేస్తారో తెలుసు, దాని రేటెడ్ వ్యాటేజ్ తోటి ఒక చిన్న క్యాలిక్యులేషన్ దీంట్లో ఉంది సెల్ఫ్ ఆడిట్ చేసుకోవడానికి. సో మీరు డైలీ క్యాలిక్యులేట్ చేసుకొని అసలు ఆ యూనిట్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా, అసలు మీ ఇంట్లో అప్లయన్సెసే లేవు, మీకు బిల్ ఎక్కువ వస్తుంది, అసలు ఆ వైరింగ్ ఫాల్ట్ ఉందా, మీ కనెక్షన్ వేరే వాళ్ళకు ఉందా, ఎన్నో ఎన్నో కేసెస్ వస్తాయి. అంటే మల్టిపుల్.
అవును అవును.
అండ్ ఇప్పటివరకు మేము ఆడిట్ చేస్తూ ఉన్నాము కన్జ్యూమర్కి హెల్ప్ చేయడానికి. లీకేజ్ లేని ఇల్లు లేదు, వేస్టేజ్ లేని ఇల్లే లేదు. ఈరోజు మా ఇంట్లో మేము ఎంత ఆప్టిమైజ్ చేసినా ఇంకా చాలా స్కోప్ ఉంది. బట్ ఇంకొక చిన్న ఇది ఎంగేజింగ్ ఆస్పెక్ట్ అన్నట్టు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఈ జనరల్ డిస్కషన్స్లో ఈ ఆస్పెక్ట్ ఎందుకు రాదు? ప్రతి నెల ఎలక్ట్రిసిటీ బిల్లు వస్తుంది,
ఈ ఒక్క విషయంలో మనిషి సంపూర్ణ అజ్ఞానం ఉన్నాడబ్బా.
అజ్ఞానంలో ఉన్నాడు, ఎనర్జీ ఇల్లిటరేట్
నాకు సికిందర్ ఎప్పటి నుంచో చెప్పినా నేను ఎప్పుడు ఇగ్నోర్ చేస్తూ వచ్చేవాడిని కపుల్ ఆఫ్ టైమ్స్. ఆ తర్వాత తర్వాత నేను తెలుసుకున్నా, మేమిద్దరం కలిసి చాలా విషయాలు ఎప్పుడు మాట్లాడినా అసలు పవర్ కన్జంప్షన్ మనిషి డైలీ ఇంపాక్ట్ అవుతున్నాడు.
అవును అవుతాడు.
వాడు ఖచ్చితంగా బిల్లు కట్టవలసిందే. కరెంట్ లేకపోతే మొబైల్ లేదు, వాషింగ్ మిషన్ లేదు, ఏమీ లేదు అసలు.
అవును
అసలు బుర్రుందా లేకుండా బతకొచ్చు, కానీ కరెంట్ లేకపోతే బతకలేము.
అవును. అయితే అన్న ఇంకొక పాయింట్ ఏంటంటే మనకు డైరెక్ట్ బెనిఫిట్ అయ్యేది కొంచెం అయితే ఎన్విరాన్మెంట్కి చాలా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది.
అవును అవును.
కార్బన్ ఎమిషన్ సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి. Simple task. ఇప్పుడు మన క్లైమేట్ చేంజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కరం కాంట్రిబ్యూట్ చేయాల్సిన సినారియో వచ్చేసింది ఇప్పుడు. అండ్ ఇప్పుడు మన వయనాడ్ కేసు రీసెంట్గా it's clear case of climate change. So ఇట్లాంటివి మనకు డైరెక్ట్ హిట్ అవుతలేవు కాబట్టి మనకు తెలుస్తలేదేమో, బట్ మన టైం కూడా వస్తుంది. సో అందుకనే ఇప్పుడు ఇదే టైం అంత కలిసికట్టుగా అందరం చేయాలి.
అవును, రాకముందే ముందే ఎరుకలో ఉండాలి.
అండ్ సింపుల్గా మీకు ఎండ్ ఆఫ్ the day me current bill తగ్గి మీకు హెల్ప్ అవుతుంది, మనీ వైజ్ ఎన్విరాన్మెంట్కి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంట్లో ఒక మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. Why we have to waste?
ఇప్పుడు వేస్టేజ్ అవుతుంది అనేది ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని ఆప్టిమైజ్ చేయగలుగుతారు. సో ఇప్పుడు యాప్లో మీకు ఆ ఇన్సైట్స్ ఇస్తాం. అండ్ ఎస్పెషల్లీ ఇంకొకటి
అదే నేను ఎక్కడ వేస్తూ నువ్వు గుర్తించలేవు, you need some technology.
Yes, అది సింప్లిఫై చేసినాం అన్న.
అంతే అంతే.
ఇప్పుడు మీటర్కి మీకు ఒక అనుసంధానంగా ఈ యాప్ని చేసినాం అన్నట్టు.
అంతెందుకు, జనరల్ టర్మ్స్లో మాట్లాడుకుందాం. ఇంటర్నెట్ మనకు 1 GB data ఉంటుంది. అది చెప్తుంది కదా ఈరోజు ఇన్ని ఎంబీ వాడినావని, లేకపోతే నీకు ఎట్ట తెలుస్తుంది ఏ సినిమాకి ఎంత ఎంబీ ఖర్చు అయిందో.
అవును, తెలియదు. అవును,
కాబట్టి ఈ యాప్ ఏం చేస్తుంది, ఎవ్రీడే మనం ఎంత పవర్ కన్సంప్షన్ చేస్తున్నాం, ఎక్కడ మనం దాటుతుంది, దాంట్లో చిన్న ఒక మా ఎగ్జాంపుల్ 10 యూనిట్స్ మనం కాల్చుకోవచ్చు అనుకో.
లిమిట్ పెట్టుకోవచ్చు.
ఈరోజు నువ్వు 13 యూనిట్స్ కాలుస్తున్నావు అంటే రేపు నువ్వు 7 యూనిట్స్లో ఖతం చేసుకోవాలి పని.
అవును,
అట్లా ఒక బ్యాలెన్స్డ్ వేలో కనుక వెళితే చిన్న అవేర్నెస్ ఉంటే సరిపోతుంది అట్లా
అంతే. చిన్న టార్గెట్ పెట్టుకోవచ్చు. టార్గెట్ పెట్టుకొని మీ టార్గెట్ ప్లస్ ఉన్నారా మైనస్ ఉన్నారా అని ఒక ఇన్సైట్ వస్తుంది. దీంట్లో ఒకటి ఏంటంటే మీరు వెళ్ళి ఒక మీటర్ ఫోటో తీసుకోవాలి ఫ్రీ యాప్లో.
అంతే.
ఇప్పుడున్న దాంట్లో it is absolutely free. వేల మంది దీన్ని రెగ్యులర్గా యూజ్ చేసి బెనిఫిట్ పొందుతున్నారు. That is we are happy for it.
so Sikandar కొన్ని లక్షల మందిని ఎడ్యుకేట్ చేస్తుండే ఈ విషయంలో నిరంతరం వీళ్ళ టీం అంతా.
చేస్తున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 5 లక్షల యూజర్ బేస్ ఉంది యాప్ది. అండ్ ఇప్పుడు ఆగస్ట్కి ఒక క్లైమేట్ యోధా అనే ఒక మూమెంట్ స్టార్ట్ చేస్తున్నాము. అన్నగారిది ఒకటి శాండ్ ఆర్ట్ షో కూడా ఉంది, పర్ఫార్మెన్స్ కూడా ఉంది టీ హబ్లో 12th రోజు ఈవినింగ్ 5 to 7.
నా పర్ఫార్మెన్స్
And అన్న మీరు ఎవరైనా రావచ్చు,
ఎవరన్నా రావచ్చు. సో రీసెర్చ్ స్టూడియో నెంబర్ పెడితే అంటే ఊరికి వచ్చి చూడడానికి.
అంతే అంతే. అండ్ డెఫినెట్గా
సి ఇది ప్యూర్లీ అవేర్నెస్. ఇప్పుడు మా మధ్యన ఉన్నది ఏం బిజినెస్ కాదు.
కాదు,
నిజంగా నువ్వు ఏదైనా చేస్తున్నప్పుడు అట్లా చేసే వాళ్ళని నువ్వు ఎంకరేజ్ చేయాలి, గుర్తించాలి. ప్రతిదీ వ్యాపారం కాదు బాస్ అంటే అట్లా అనుకుంటారు జనాలు, కానీ కాదు, అట్లా లేకుండా కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము ఇద్దరం పనిచేయడం ఏంటంటే ప్యూర్ ultimate.
అల్టిమేట్ ఆబ్జెక్టివ్ ఉందన్న దీంట్లో. I mean అంటే అండ్ సాటిస్ఫాక్షన్ ఉంది. అండ్ ఈరోజు నేను కస్టమర్స్ తోటి ఎప్పుడన్నా మాట్లాడినప్పుడు కూడా అసలు ఇప్పుడు ఒక ఇండస్ట్రీ కస్టమర్ అని ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఎస్.
ఈ కోవిడ్ టైంలో వాళ్ళకి 3-4 వేలు బిల్ రావాలి, చిన్న వుడ్ కటింగ్ మిషన్ వాళ్ళది 15-16 వేలు వస్తుంది. అంటే ఆల్మోస్ట్ 5 టైమ్స్. వాడికి పైసలు లేవు, బిజినెస్ అయితే లేదు, వాడికి పవర్ ఫ్యాక్టర్ ప్రాబ్లం ఉండి ఎక్కువ వస్తుంది అని తెలియదు. మేము పోయినాం, అరే దేవుడు నువ్వు అంటాడు. అంటే లిటరలీ దాని తర్వాత నుంచి is our paid subscriber, ఓకేనా, పేయింగ్ అంటే ఇండస్ట్రీస్ కాబట్టి కొంత ఇస్తున్నాడు.
తప్పులేదు.
అండ్ is happy, నేను లైఫ్ టైం కస్టమర్ అంటాడు. అసలు ఆయనకు ఆ ఇన్సైట్ తెలియనే తెలియదు. ఇప్పుడు ఆయనకు డబ్బులు కట్టడానికి పైసలు లేవు, ఆయనకు సేవ్ చేసుకునే ఒక ఆపర్చునిటీ ఉందని ఆయనకు తెలియదు. అండ్ ఇట్లా నేను చెప్తున్నా కదా, లక్షల మంది ఉంటారు. ఈ అవేర్నెస్ క్రియేట్ కావాలంటే ఫస్ట్ ఎంక్వైరీ రావాలి, అసలు బిల్ ఏంది, ఏ పారామీటర్ మీద వస్తుంది, ఆప్టిమైజ్ చేయడానికి ఏం స్కోప్ ఉంది. కిడ్ ఇంట్లో మా పాపతోటి నేను డైలీ ఎంగేజ్మెంట్ అంటే ఎంగేజింగ్ ఆస్పెక్ట్లో continuously I talk to her,
చిన్నపిల్లలకి చెప్పొచ్చు, పోయి ఒక మీటర్ ఫోటో తీసుకురాప బిడ్డ, ఎంత అయింది బిడ్డ ఇవాళ, ఎన్ని యూనిట్స్ అన్ని మంచిగా ఆట ఆడుకోవచ్చు.
తీసుకొస్తే అందరికీ తెలుస్తుంది. అవును. ఇప్పుడు ఇంకొకటి అన్న, ఇప్పుడు నేను మీ ఇంట్లో నేను మీ మీటర్ ఫోటో తీసిన మీ యాప్లో కూడా కనిపిస్తుంది. అంటే అందరూ ఇప్పుడు ఇంట్లో ఎవరైతే కంట్రోల్ చేస్తారో వాళ్ళకి కంట్రోల్ ఇవ్వాలి, వేరే వాళ్ళందరూ మధ్యలో మధ్యలో మీటర్ రీడింగ్ చేయాలి, ఆటోమేటిక్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
Very nice.
ఇప్పుడు ఈరోజు ఒక 2 యూనిట్లు ఎక్స్ట్రా కాల్చొద్దు అనుకుంటే లైట్లు బంద్ చేసుకుని మాట్లాడుకోవాలి, <laughs> అంత మంచిగా ఉంటుంది.
అంతే. మేక్ సెన్స్ అన్న, మేక్ సెన్స్.
Make sense, yeah.
ఇప్పుడు లాస్ట్లో మీకు ఒక యూనిట్ వల్ల మీకు 200 రూపాయలు ఎక్కువ వచ్చే ఒక సినారియో క్రియేట్ అయినప్పుడు మొత్తం ఆఫ్ చేసి అనుకుంటాను నేను, 200 సేవ్ అవుతుంది. ఒక సింపుల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కూర్చున్న దగ్గర 200 రూపాయలు సేవ్ అవుతున్నాయి అంటే మేక్ సెన్స్.
నువ్వు ఎర్న్ చేస్తున్నట్టే అంతే.
ఎస్. అండ్ ఇప్పుడు మీరు ఈ ప్రాసెస్లో మీ కాంట్రిబ్యూషన్ is enormous, దాన్ని వెలగట్టలేమన్నట్టు అసలు ఈ క్వాంటిఫై చేయలేము దాన్ని, అంత ఇంపాక్ట్ మీరు క్రియేట్ చేస్తున్నారు. సో ఆ ఆస్పెక్ట్లానే ఎక్కువ డ్రైవ్ నా ఎనర్జీ అదే అన్న.
సో సికిందరు ఇట్లా ఎలక్ట్రిసిటీ పట్ల అవేర్నెస్ తీసుకురావడానికి ఒక గేమ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాడు.
ఒకటి ఫస్ట్ లెవెల్ ఒకటి చేసినాము.
ఆల్రెడీ he develop ఒక సాదాసీదా మనిషి, now he's entrepreneur. So తను ఒక కొత్త డైమెన్షన్ ఎంచుకుని దా దిశగా పనిచేస్తున్నాడు, కొత్త కొత్త ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నాడు. ఇది కూడా ఒక క్లుప్తంగా చెప్పు.
ఇది ఒక మాట. ఇప్పుడు ఇంకొక ప్రోడక్ట్, ఇప్పుడు మనం ఇంట్లో ఇప్పుడు ఏ అప్లయన్స్ ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తుందనే ఒక క్యూరియాసిటీ మన అందరికీ ఉంటుంది. బట్ ఎప్పుడన్నా మనం ఈజియెస్ట్గా చెక్ చేసుకునే మెకానిజం ఉందా? ఈ మీటర్లు ఏమొస్తుంది, క్యూములేటివ్గా అన్ని అప్లయన్సెస్ కలిసి వస్తుంది. ఈచ్ అప్లయన్స్ ఏది గజ్లర్, అసలు ఏ అప్లయన్స్ ఎక్కువ కాలుతుంది ఎట్లా తెలుసుకోవాలి? ఇప్పుడు దాన్ని ఏం చేసినాం, ఈ సింపుల్ డివైస్ తోటి ఇంకొకటి ఈ దీన్ని ప్లగ్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ టీవీ ఉంది, ఇగో టీవీ కనెక్ట్ చేసినాం. టీవీ కనెక్ట్ చేస్తే టీవీ ఎంత అప్లయన్స్ ఎంత కన్జ్యూమ్ చేస్తుందని తెలుస్తుంది. యాక్చువల్ ఎంత ఉండాలి, ఎంత చేస్తుంది, ఈ రెండింటిని ఇన్సైట్ ఇస్తున్నాం. అండ్ ఈ సింప్లెస్ట్ వేలో తీసుకొచ్చినాం అన్న. ఈరోజు నాకు తెలిసి నేను చాలా ట్రై చేసిన ఇట్లాంటిది, నేను ఎక్కడ అంత సింప్లెస్ట్ మెకానిజం ఇప్పుడు మేమైతే తీసుకురావస్తున్నామో అది రాలేదు. అండ్ ఇది ఒక చిన్న డివైస్ ఉంటే ఒకరికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కూడా, అవసరం ఉన్నోళ్ళకి వెళ్ళి హెల్ప్ చేస్తాడు. And he can charge small money, self employment opportunity కూడా క్రియేట్ అవుతుంది.
yeah,
బట్ హెల్పింగ్ అదర్స్, వేస్టేజ్ని ఆప్టిమైజ్ చేస్తున్నాము, ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ అవుతుంది.
ఇప్పుడు మనుషులు చూసే రకరకాల ట్రోల్ వీడియోస్ ఇట్లాంటివి ఉపయోగపడవు, ఇది నిజంగా ఉపయోగపడుతుంది.
పడవు ఇట్లాంటివి చాలా యూస్ఫుల్ ఉంటాయి.
So remember, this is very useful video and lot of insights ఉన్నాయి. సికిందర్ చూసినా చూడకపోయినా let us do 2-3 series, 2-3 videos.
sure అన్న, షూర్,
అంటే ఒక్కరు చూసినా వాడని బెనిఫిట్ అవుతాడు.
తప్పకుండా తప్పకుండా చేయాలి, మంచిది.
ఎక్కువ మంది చూడాలి, అందరు బెనిఫిట్ అయితే మంచిదే.
అవును,
కానీ అలాగని అందంగా ఉండాలనేది మేము ఇట్లా క్యాబరా డ్యాన్సులు చేయలేము, అయ్యే పని కాదు అది.
లేదు అంతే అంతే, knowledge based and we'll keep sharing our experiences.
సో ఇది knowledge based content ఇది.
And ఇప్పుడు ఆగస్ట్, ఇప్పుడు నేను ఇంకొక పాయింట్ ఇక్కడ కన్వే చేయాలనుకున్నా, ఈ ఆస్పెక్ట్ని, అంటే ఒక ఇంపాక్ట్ చేసే ఆస్పెక్ట్ని మా పాపకి నేను ఎమోషనల్ బైండింగ్ చేసుకున్నాను, ఓకేనా.
12 వెరీ నైస్.
తను ఎట్లా గ్రో అవుతుంటే అట్లా ఇంపాక్ట్ క్రియేట్ చేయాలనేది ఒక స్ట్రాంగ్ విష్ నాది, ఓకే. అయితే 3 years ముందు ఇది నా లోపలే ఉంటుండే. 3 years ముందు ఒక ఎనర్జీ కన్జర్వేషన్ ఈవెంట్ అయినప్పుడు మా పాప కూడా నాతో పాటు స్టేజ్ మీద వచ్చినప్పుడు నేను అది ఓపెన్గా చెప్పిన, అనౌన్స్ చేసిన. దాని తర్వాత నుంచి చెప్పినాము, నా మనసులో ఉన్నది ఓపెన్ కూడా చెప్పిన, బట్ సిగ్నిఫికెంట్ యాక్షన్స్ నేను చేయలేకపోయినా because of my other aspects. But గ్రాడ్యువల్గా చేస్తుండే. ఇప్పుడు దాన్ని ఆగస్ట్ నుంచి ఆ మూమెంటం స్టార్ట్ చేస్తున్నాం అన్న. ఇప్పుడు క్లైమేట్ యోధా అనే ఒక మూమెంట్ని క్రియేట్ చేస్తున్నాము and we're going to have that event on August 12th.
ఈవినింగ్ టీ హబ్లో.
టీ హబ్లో.
దాని తర్వాత నుంచి నెక్స్ట్ 100 డేస్, సో దాని తర్వాత మా పాప బర్త్డే వస్తుంది నవంబర్ 21కి, 100 డేస్ ఉంది. ఆ రోజు మేము ఈ 100 డేస్లో ఏం ఇంపాక్ట్ క్రియేట్ చేసినామని క్లియర్గా క్వాంటిఫై చేసి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేస్తాను. అండ్ దాని తర్వాత year after year we do that. And అంత సిన్సియర్గా we want to put our efforts. And end of the day we wish you all should use this and avoid wasteful consumption. అంటే వేస్టేజ్ ఎంత తగ్గగలిగితే అంత మనం పర్యావరణానికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. అండ్ నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు you start using it. And దీంట్లో వాట్సాప్ చాట్ సపోర్ట్ ఉంది. మీ ఏ డిఫికల్టీ వచ్చినా కానీ దాంట్లో పెట్టండి. ఇంకా ఏమన్నా Kanth'Risa అన్న రిఫరెన్స్ ఏంటంటే స్పెషల్ కేర్ తోటి హ్యాండ్స్ ఆన్, అంటే మీకు హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇచ్చి మీరు యాప్ని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకునే డైరెక్షన్లో డ్రైవ్ చేయడం నా రెస్పాన్సిబిలిటీ.
నేను మన డిస్క్రిప్షన్లో సికిందర్ నీ నెంబర్ పెట్టొచ్చా, లేదా నీకు ఏదైనా కంపెనీ నెంబర్ ఉందా, అటువంటిది ఉంటే షేర్ చేయి.
ఉంది చాట్ సపోర్ట్, WhatsApp chat support ఉంది.
లేకపోతే at least app name Bharat smart వారి సర్వీసెస్, ఇదే యాప్ నేమ్.
భారత్ స్మార్ట్ సర్వీస్
ఫస్ట్ అయితే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరే టెస్ట్ చేసుకోండి, అసలు తెలుస్తుంది ఎంత కన్జ్యూమ్ అవుతుంది.
అంతే అంతే.
మనకు తెలియదు మనకు ఎంత అజ్ఞానం ఉంది, కానీ యాప్ క్లియర్గా చెప్తుంది.
అవును,
మనం కూడా ఏదైనా అజ్ఞానం యాప్ తయారు చేయాలి, ఇట్లా స్కాన్ చేయగానే తెలిసిపోతుంది ఈ ఏరియాలో వీడు అబద్ధం ఆడుతున్నాడు, తెలియకుండా తెలుసు డ్రామాలు ఆడుతున్నాడు, వీడు ఓవరాల్గా లంగా, ఏ గ్రేడ్ లంగా, బి గ్రేడ్ లంగా, సి గ్రేడ్ లంగా ఇట్లా రావాలి.
తెలిసిపోవాలి ఎంత పర్సెంటేజ్ ఉందని. వస్తాయి వస్తాయి అట్లాంటివి రేటింగ్ ఇచ్చేసి.
వీడు ఒక ఫ్రాడ్, లేకపోతే very good, not bad, you're honest person, ఇట్లా ఏదో రావాలి.
అదే అదే అదే. ఇంకొక పాయింట్ అన్న లాస్ట్లో, ఇప్పటి వరకు యాప్ ఏదైతే చేసినామో ఇది ఫోటో తీసుకుంటూ వచ్చే డాష్ బోర్డు బేసిక్ వర్షన్లా ఉందన్నట్టు, but it is still useful.
చెప్పు చెప్పు.
But ఇప్పుడు మేము రీసెంట్గా చేసింది ఏదైతే ఉందో దాంట్లో ఇప్పుడు మా ఇంట్లో కరెంట్ పవర్ 595 వాట్స్. ఇప్పుడు లైవ్ ఏముంది, నాకు ఇప్పుడు టార్గెట్ ఏంది, నేను ఆల్రెడీ లిమిట్ క్రాస్ అయినా 0 అయిపోయింది అన్నట్టు. నా టార్గెట్ ఏముంది ఈరోజు 7.3, ఇప్పటికే 7.9 యూనిట్స్ నేను కన్జ్యూమ్ చేసేసిన. నేను టార్గెట్ ఏం చేసుకున్నా, నేను 290 ఉంటుండే మా ఇంట్లో యూనిట్స్. స్లోగా నేను ఈ ప్రోగ్రాంలో అంటే ఈ టెస్ట్ చేస్తూ నేను 230 టార్గెట్ తీసుకొచ్చిన. సో మంత్లీ టార్గెట్ని నేను డైలీ టార్గెట్ తీసుకొచ్చినాం, డైలీ టార్గెట్ని మళ్ళీ hourly target. So at any point of time మీకు దీనికోసం ఒక బిజ్లీ ఆడిటర్ అనే డివైస్ ఉంది, దాన్ని కూడా లోయెస్ట్ కాస్ట్లోనే ఇస్తున్నాం. అది పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఫోటో తీసుకోకుండా రియల్ టైం మానిటరింగ్ వచ్చేస్తుంది. యాప్లో ఈ ఫీచర్స్ కూడా మేము ఒక 2-3 డేస్లో లైవ్ చేసినప్పుడు మీ అందరికి యాక్సెస్ అవుతుంది. మీరు అది డివైస్ లేకున్నా కూడా ఈ ఫీచర్స్ని మీరు ఫీల్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాని తర్వాత మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఆ బిజ్లీ ఆడిటర్ కూడా we can support supply చేయొచ్చు.
తప్పకుండా తప్పకుండా. సో ఈ మన ఎన్విరాన్మెంట్ గురించి లేకపోతే పవర్ కన్జంప్షన్ గురించి ఒక ఎవ్రీ కన్జ్యూమర్ తీసుకోవాల్సిన బేసిక్ ప్రికాషన్స్, కావాల్సిన బేసిక్ అవేర్నెస్ ఏందనేది మనం ఒక సిరీస్ చేద్దాం, ఒక 3 or 4 conversation చేద్దాం.
చేద్దాం. Fundamentals significant impact create అవుతుంది అన్డౌటెడ్లీ.
fundamentals
మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, అది మనం క్వాంటిఫై కూడా చేద్దాం,
తప్పకుండా డన్. సో నేను ఒక పోస్టర్ పెడతా ఈవెంట్ డీటెయిల్స్ తోటి, మీరు రండి, అక్కడ సికిందర్ని కలిసి మాట్లాడండి. ఎన్లైట్ అంటే కొత్త విషయాలు తెలుసుకోవాలి.
తెలుసుకుందాం.
అండ్ మెస్మరైజింగ్ ఉంటుంది అన్నది పర్ఫార్మెన్స్ కూడా. అంటే we are discussing అంటే ఎంత న్యాచురల్గా ఉంటుంది అంటే అంత న్యాచురల్గా ఉంటుంది.
ఇది కూడా ఇదే సబ్జెక్ట్, power తర్వాత environment
అండ్ మా గ్రోత్ అంతే, ఇదే subject, simple concepts, simple concepts. ఓ enquiry generate అయితే ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతుంది అనేది ఒక కాన్సెప్ట్ అక్కడ.
అట్లా
అవసరం ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ, అయితే ఇండివిజువల్ సేవ్ చేయాలనుకున్న ఇండివిజువల్ సేవ్, సో ఓవరాల్గా ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాం అనేది మనం.
ఒక్కటైతే మళ్ళీ చెప్తున్నా, just imagine your life without power.
Power. So మన ఫ్యూచర్ జనరేషన్స్కి <laughs> బట్
ఈ అధికారం పాలిటిక్స్ వల్ల వచ్చే పవర్ ఉందా లేకుండా పొలిటీషియన్స్ బతుకుతారు. ప్రపంచంలో అందరు స్వామీజీ కానీ ఎన్లైటెండ్ బీయింగ్ కానీ ప్రతి ఒక్కరికి, మనుషులకైతే కరెంట్ కావాలి, జంతువులకు అక్కర్లే, అవి బిందాస్ ఉన్నాయి.
<laughs> ఉన్నాయి, అవును.
<laughs> సరే మళ్ళా, So tata bye bye, మళ్ళీ కలుసుకుందాం with another interesting conversation with Sikandar.
Without power there no life. <laughs>
Tata bye bye.
Thank you అన్న, thank you very much.